హలో అందరికీ, అందరూ మంచిగా ఉన్నారుల్లా? ఏం చేస్తారు ఇంటికాడ? అన్నం తిన్నారా లేదా? మేమైతే తిన్నాం. ఇక మీ ముందుకు వీడియో చేద్దామని వచ్చినాం.
అవును నర్సవ్వ, ఇయ్యాల ఏం వీడియో చేసుడే? అరే మనోళ్ళందరూ మొగడు ఉండంగా వేరే మొగాడితో ఉంటే ఎట్లుంటది పార్ట్ 3 ఎయ్యుర్రి అని అందరు అడుగుతారే. సో ఇక వాళ్ళ కోసం మనం లేట్ చేయొద్దు, లేట్ చేస్తే వాళ్ళు మనల్ని కొట్టేటట్టున్నారు. ఇక తొందరగా వీడియో చేసేద్దాం వాళ్ళ కోసం. అంతేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
పుష్ప, ఓ పుష్ప, ఏం చేత్తన్నవే?
ఏం లేదు, ఇప్పుడే బర్ల కాడికి పోయి నీళ్లు పెట్టొచ్చిన. ఏమైంది రామా మరి గిట్ల వచ్చినావు?
మనసంతా ఏం బాలేదు పుష్ప.
ఏం చేస్తారు, తిన్నారా? గీ బొడ్డు ఎందుకు వచ్చి పాడైతాంది? ఆ తిన్నాం లత, నువ్వు తిన్నావా? ఆ తిన్న తిన్నా ఇప్పుడే. ఇక తిన్నా ఇటు బయలుదేర్రా. నేను రామోళ్ళ ఇంటికి పోతానత్తే ఇక రమ ఇన్న కనబడ్డది, ఇక ఇటే వచ్చిన. ఈ రమకు ఎప్పుడు తెలుస్తుందో ఏమో. అవునే రామా, ఎందుకో మనసంతా బాధ అనిపిస్తుంది అని అన్నావు, ఏమైందే?
ఇక ఏం చెప్పాలే పుష్ప, నాకు ఇంట్లుంటే పిచ్చి లేత్తాంది. నా మొగుడు నన్ను చూస్తేనే ఓర్తలేడే.
ఇక ఈ బొడ్డిని ఉంచుకున్నాక నిన్ను చూస్తే ఓరుస్తాడా ఇక? అయ్యో ఎందుకు రామా, ఏం పుట్టిందట మరి? మంచిగానే ఉంటుంది కదా మీరు. ఓరి దీని శాలు.
ఏమో లత, నాకు అంత మెంటల్ ఎత్తాంది. ఇంట్లో ఉంటే నన్ను చూస్తేనే ఓర్తలేడు, ఇంట్లకు రూపాయి ఇత్తలేడు, పిల్లలకు చూత్తలేడు, ఎవలకు చూత్తలేడు. ఏమున్నా ఫోన్ పట్టుడు, ఎవరితోనో మాట్లాడుడు. రాత్రి పూట కూడా ఇంట్లో వంటలేడు. అటను పోతుండు ఇటను పోతాండు, ఎవరి దగ్గరకు పోతాండో ఏం చేస్తాండో.
ముగ్గురు ముత్తైదులు మంచిగానే ముచ్చట పెడతారు కదా. అబ్బో ఈ బొడ్డీడికి వచ్చిందా, ఏం మాట్లాడతారో ఈనాలే మెల్లగా. అయ్యో అవునా, గట్లెందుకు ఎత్తాండు మరి?
ఏమో ఆడు ఎవరినన్నా ఉంచుకున్నాడు కావచ్చు అనిపిత్తాంది. అందుకే నన్ను ముడతలేడు, పడతలేడు, నాకు దూరంగా ఉంటాండు, నన్ను తిడతాండు, నన్ను ఓర్తనే లేడు.
నా రాజు బంగారమే, వాడు నన్ను తప్ప ఎవరిని ముట్టుకోడు పట్టుకోడు, వాడు నా బంగారం. అవునా మరి అది ఎవరితో దొరకబట్టకపోయినవే నువ్వు? అబ్బో ఈ లావిడి చూసినావా ఏమంటాందో, దొరకబట్టుడట. మీరు ఏం చేసినా మేము దొరకం.
అబ్బో పుష్ప, ఫోన్ ఇత్తాడే నాకు, ఆ ఫోన్ కూడా ముట్టనీయడు.
మరి ఎవతో బొడ్డి, దానికి సిగ్గుమానం లేదా, దానికి పెళ్లి లేదా, పేరెంట్ లేదా, దానికి పోరగాళ్ళు లేరా? ఏమో నీ మొగను పట్టుకొని ఎడతారేమే. అవునా నే నర్సి, నీ సంగతి ఏందో చూస్తాగు నా రాజకెప్పి. రాత్రి వన్నాక నీ ఇల్లు మీద పెద్ద బండెత్తేయమంటావు.
ఏమో నర్సత్త, నాకు ఎట్లా తెలియాలే? నాకంత పిచ్చి లేస్తుంది, మనసున పడతలేదు. నా పోరగాళ్ళు ఏం కావాలి వాడు అట్లా చేస్తా అంటే?
ఓ పోరి, నువ్వు అందరినీ నా వోళ్ళే అనుకోని గుడ్డిగా నమ్ముతావే. కొంచెం ఎవలేంది ఏం కథ అనేది అందరినీ గమనించుకుంటుండే. ఇవాళ రేపు పక్కలున్నోళ్ళే పాములైతారు. అవును రామా, నర్సత్త చెప్పింది నిజమే. అబ్బో, చూసినారుల్లా ఈ సిగ్గులేని బొడ్డి ఎంత నటించుతాందో. రమాకు తెలిస్తే దీని ఈ పంత సాపైతుంది గాని. నువ్వు ఎడ్డిదానివి రామా, నిజంగా ఇంట్లోనే సత్తవు. ఆ ఒకళ్ళను తోని మాట్లాడకపోతివి, ఇటు బయటకు వస్తే ఓ నాలుగు ముచ్చట్లు తెలుస్తాయాయే. ఇక అయితవా అయితే నీ భర్త ఎవరినన్నా ఉంచుకున్నాడో మరి ఏం చేస్తాడో అనేది ఇక నువ్వే గమనించుకుంటూ ఉండాలే.
ఏం చేయాలి పుష్ప, నాకు పొద్దంతా పని తీరదాయే. అటు పని, ఇటు బీడీలు, ఇటు మిషన్ కుట్ట వరకే నాకు ఆళ్ళు అవుతుందాయే. ఇక నాకు ఏం చేయాలి, నేను ఎట్లా చేయాలి? ఆ బాడకమేమో గట్ల చేయబట్టే.
అంటే ఏం చేస్తాండు పొల్లా, నీ దగ్గరకు అత్తలేడా?
ఓ దగ్గరికి పాడుగాను, నా నీడనే వాళ్ళని తిత్తలేడు నరసత్త.
నా రాజు నా నీడ తప్ప ఎవ్వరి నీడ ముట్టుకోడు. వాడు నా బంగారం, నా మొగుడు, నా ఆస్తి. అంతేనా? ఏ అది ఎవతో గాని దాన్ని ఈడ్చి తన్నాలే నాలుగు ఎట్లయితే అట్లా.
ఏ మళ్ళా బాడకవు గసంటి పని చేస్తాడా నరసత్త? అట్లా చేసేటోడు ఏం కాదు. ఇక మరి ఎందుకు దూరం ఉంటాండో, మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తాండో అర్థమైతలేదు.
మళ్ళా అదే మాట అంటది పిచ్చి బొడ్డి. ఇక మొగడు దగ్గరకు అత్తలేడు, పట్టించుకుంటలేడు, చిరాకు పడుతున్నానంటే వానికి ఏదన్నా వేరే ఆడిది ఉంటేనే కదనే మొగడు అట్లా చేసేది. మళ్ళేందో నా మొగడు అట్లా కాదు అని వెనకేసుకుంటా వస్తావు. నువ్వు గమనించే, నీ మొగడు ఏడికి పోతాండు, ఏం చేస్తాండు అనేది జర గమనించుకుంటా ఉండు. ఇయ్యాల రేపు ఎవరిని నమ్మచ్చేటట్టు లేదు జరా.
సరే సరే.
హలో, ఆ రాజా, ఎక్కడున్నావు? ఆ నేను ఈడ పొలం కాడ అరటి చెట్టు కింద ఉన్నా, జల్దిరా, నీతోటి మాట్లాడాలి. వాళ్ళు అంతా ఎట్లనో మాట్లాడుతుర్రు. ఆ రమకు ఏమో ఏమో చెప్పుతార్రు. నా రాజాకి చెప్పాలి జాగ్రత్తగా ఉండమని.
ఏమైంది డార్లింగ్, ఏం సంగతి? ఇట్లా రమ్మన్నావు, గుర్తుకొచ్చింది ఏంది?
అట్లా కాదు రాజా, అయితే మేమందరము అప్పుడు పుష్పలింటికాడ కూర్చున్నాం. రమ కూడా వచ్చింది. ఆ రమ ఇక ఏడ్చుకుంటా అందరికి చెప్తాంది, నా మొగుడు నన్ను పట్టించుకుంటలేడు, మాకు ఏం తెత్తలేడు, ఆ ఎవరితోనో మాట్లాడుతుండు, రాత్రి కూడా ఇంట్లో వంటలేడు ఎక్కువ అని చెప్తాంది.
అవునా? అది ఏమన్నా చెప్పుకొని దాని గురించి మనకేంది చెప్పు.
కాదు, మన మీద అనుమానం వస్తే మళ్ళా ఘోరంగా ఉంటది. ఆయంత వాళ్ళ అన్నకి చెప్పిండు అనుకో, వాళ్ళ అన్న పెద్ద రౌడీగాడు, మన ఇద్దరి సంగతి చేస్తాడు. అందుకే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఆమెతోటి మీద మీద మాట్లాడినట్టు చెయ్యి.
అవునా? ఆమెతోని మాట్లాడితే నువ్వు ఊకుంటావా?
అరే అట్లా మీదికి మాట్లాడమంటున్నా, ఏమన్నా ముట్టమంటున్నానా పట్టమంటున్నానా? ముట్టినట్టు పట్టినట్టు తెలిసినవంది అనుకో, ఇక చూడు నీకు నాకు బ్రేకప్ అవుతుంది మరి.
సంపుతే చెప్తా నా పిస పిస మాట్లాడితే.
సరే నేను పోతానా, మళ్ళా ఎవరన్నా చూస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
ఏ ఇప్పుడు పట్ట పగలేనాయే, ఎవ్వరు రారు, అటు పక్క కోదందా.
ఆగో, గీడు గా రాజుగాడు కదా, గది గా లత కదా, గీ పట్టపగటి గీడే ముచ్చట పెడతారు?
ఏ ఊకో రాజా నువ్వు మరీను. రాత్రి అత్తవు కదా ఎట్లాగో. మా ఆయన లేడు, ఊరికి పోయిండు, ఇంకా రాలే. మళ్ళా ఇప్పుడెందుకు? అద్దు, నేను పోతాన్నా, ఎవరన్నా చూస్తే ఘోరం అయితే చెప్తానా.
ఆగో, అదేంది మీద మీద పడి మాట్లాడుతుంది? సరే పో మరి, రాత్రి అత్త, సరేనా?
సరే రాజా, ఇక పోతానా.
ఓరు వారి, గీడేం చేస్తాన్నావురా? అబ్బో, ఈ ముసలోడు చూసిండే ఏంది? ఏ ఏం లేదే, ఇటు పొలం కాడికి వచ్చిన. అయితే పొలం కాడికి వచ్చినావు కానీ గా లత ఎందుకురా నీతోటి మీద మీద పడే మాట్లాడుతాంది? ఏ కాదే, అయితే పొలంలా మందు చల్లమంటాంది, అలా ఆయన లేడట. నేనేమో 1000 రూపాయలు ఇవ్వమంటన్నా, ఆమెనేమో 500 ఇస్తా అని అంటాంది. లేదు లేదు అని అంటే అయ్యో అయ్యో బాంచన్ ఒప్పుకోరాదు ఒప్పుకోరాదు అంటాంది. అంతేనా? గదేదో నాకు చెప్తే నేను చల్లకపోదునా 500కు? ఏమో మరిగా, నాకు పని ఉందే, నేను పోతానా. ఏంది, మందు చల్లడానికి మీద మీద పడతారా? ఏదో ఉంది కానీ కథ. ఇది ఇంకా వంటలేదు, ఏందో చూస్తాంది. పంటే నేను పోతా అనుకుంటే.
ఏమండోయ్?
ఏంది చెప్పు, నిద్ర వత్తలేదా నీకు? ఇంకా వండత్తలేదా? చీ, చేదియ్యి, నాకు నిద్ర వస్తుందంటే ఏమో చేతెత్తవు.
మీరు ఎందుకు ఇట్లా మారిపోయారు? ఒకప్పుడు నన్ను ఎంత మంచిగా చూసుకునేది, కనీసం ఇప్పుడు ముట్టను కూడా ముట్టనిత్తలేరు. నేను అంటేనే చిరాకు పడుతుర్రు. అసలు ఏమైంది మీకు?
అంటే ఎప్పుడు ఒక తీరు ఉంటారు అనుకుంటున్నావా? ఇప్పుడు పిల్లలు పెరుగుతుర్రు, నేను పని చేసి అలసిపోతున్నా. ఇక ఊకే నీ మీద చిరాకు పడకపోతే ఎవరి మీద చిరాకు పడాలి?
లేదండి, మీరు ఈ మధ్య వేరే అవుతుర్రు. నాకు మస్తు బాధ అనిపిస్తుంది. మరి మీరు ఎవరినన్నా ఉంచుకున్నారా ఏంది?
దౌడపుంట ఒక్కటి ఉతుకుతా, సక్కా వండు. నేను ఎసొంటోన్ని, నువ్వేం మాట్లాడుతున్నావు?
సరేలేండి, తప్పైంది.
అబ్బా, పన్నట్టుంది కదా, ఇక పోతా లత దగ్గరికి. లత, తీయవే డోరు, వచ్చినా.
నేను ఎంతసేపటి నుండి చూస్తున్నా, నువ్వు ఇప్పుడు వచ్చేది?
అరే, నా పెళ్ళం వండద్దానే? అది ఇప్పుడే వన్నది, నేను అందుకే మెల్లగా వచ్చిన, దానికి అనుమానం రాకుండా.
ఏమో పన్నదో పండబెట్టచ్చినవో.
అయ్యో, ఎందుకంత కోపం బంగారం? అబ్బా, కోపంలో కూడా మస్తు ముద్దత్తన్నవే నువ్వు.
గీ మాటలకేం తక్కువ లేదు, గీ మాటలకే పడిపోయినా నేను. రేపు మా ఆయన అత్తడ్రా. నీ 2-3 రోజుల నుండి నువ్వు వచ్చినావు, నాతోటి ఉన్నావు, నాకు మస్తు సంతోషమైంది. ఇక రేపటిసుంది నాకు ఉండవు కదా, నాకు అంత పిచ్చిలేసినట్టు అవుతుంది.
మరి ఎట్లనే చెప్పు? మనమిద్దరము పెళ్లి చేసుకుందాం అన్నట్టే అనిపిస్తుంది కానీ ఈ అవ్వ ఆల్రెడీ మనకు పెళ్ళాయే, మనోళ్ళు ఊకోరు.
ఏమో రాజా, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నా, నీతోని మాట్లాడకుండా కూడా. I love you Raja, I love you so much.
Love you బంగారం. నాకు ఏం చేసినా కూడా నువ్వే గుర్తుకొస్తున్నావు రాత్రంతా పొద్దంతా. సప్పుడేక రేపు నా పెళ్ళాన్ని దాని అవ్వగారింటికి పంపిస్తా ఏదో ఒకటి చెప్పి. నువ్వు వస్తావా మరి నా దగ్గరికి నైట్లా?
అబ్బో, నా మొగుడు ఊకుంటాడా? వాడు అసలే అనుమాన ప్రోగపోడు. వాడు ఏడబోతున్నవే అని ఆయనతో మనల్ని దొరకబట్టిండు అనుకో, ఇక మనం ఆయనతో కలుసుకోకుండా మాట్లాడుకోకుండా అవుతాం రాజా.
అబ్బో, నీతో మాట్లాడకపోతే, నిన్ను కలవకపోతే నేను చచ్చే పోతా.
నేను అట్లా అనకు రాజా, చచ్చిపోతా అని. నువ్వు లేకుండా నేను కూడా బతకలేను.
రేపు సాట పట్టుకొని మా ఇంటికాడికి రా, నాతోటే ఉండు, నాతోటే మాట్లాడుకుంటా పొద్దంతా, సరేనా? ఎందుకంటే రేపు ఇక నైట్ కలవలేం కదా మనం.
నేను ఊకే మీ ఇంటికి వస్తున్నా అని అందరికీ అనుమానం వస్తుంది రాజా.
ఎవ్వలకు అనుమానం వత్తేంది, ఎవ్వరు ఏదైతేంది, నా పెళ్ళానికైతే అత్తలేదు కదా. నా పెళ్ళాం నువ్వు సోపతేనాయే, సోపతికి బీడీలు చేసుకుంటున్నా అని రా.
సరే రాజా, అత్తా. నువ్వు కూడా ఎటు పోకు పొద్దుగాల, సరేనా? బీడీల సాట పట్టుకొని వచ్చి ఉంటా నీ దగ్గరనే.
సరే సరే రా.
బీడీలు అయితానయ్యా? ఇలా పొద్దుపోయింది కదా మొదలు పెట్టే వరకు. ఏ ఏందత్తా, పొద్దంతా చేసిన కైకిలి మందం పడయి, మెడలన్నీ గుంజుకపోతాన్నాయి ఈ బీడీలు పాడగాను. ఇక అట్టి ఉండలేక చేసుడు తప్ప ఏం లేదు ఇలా.
ఇయ్యాల లత రాకపాయే, పొద్దుగాలనే వచ్చేది ఎప్పుడైనా, పని తీరలేదేంది?
అయ్యో లత, మేమిద్దరం ఉంటే నీకు మనసు తృప్తి అయితలేదా? ఏమో గదిని బాగా చేయబడుతుంది.
ఏ అట్లేం లేదు నర్సత్త, రోజు వత్తది కదా, మరి అత్తలేదు ఏందని నేను చూస్తానా.
అవునా, నీ మొగుడు ఉన్నాడా ఇంట్లో? రాత్రి మరి ఇంట్లో వండడా లేదా?
ఏమో నర్సత్త, పన్నట్టే వన్నాడు. నాకు నాలుగిటికి తెలివైంది. అప్పుడే బయటకు వెళ్ళొత్తాండు. ఎటు పోయినావంటే మూత్రం పోయినా అన్నాడు. పండవచ్చు కానీ.
ఇదో ఎడ్డి పోరి, దీనికి చెప్పుదామనంటే మనసు ఒప్పుతలేదు, మళ్ళీ లొల్లైతుందని. అబ్బో, ఎల్లగి ఇద్దరు ముండలు గీడికచ్చిరేంది నా రాజాతోటి ఉందామనంటే.
ఏమైంది లత, ఇవాళ లేట్ అయింది?
ఏ ఇక ఏం లేదు, లేచే వరకు పొద్దు పోయింది, ఇక అందుకే లేట్ అయింది. ఈ బాడకవ రావచ్చు, దాంతో వండవచ్చు, అందుకే లేట్ అయింది దీనికి. ఎలా నర్సక్క, ఏం పని లేదా? కైకిలు పోలేదా? ఏమో నెమ్మదిగా చీడ కూసున్నావు. ఏ పోలేదు, ఎవరు విలువలేరు, ఇంటికాడ బోరు కొడుతుందని ఇటుకు వచ్చినా కూసున్నా. అబ్బా, నా బంగారం వచ్చింది కదా, దా బంగారం ఇక్కడ కూసుందురా. ఏమో ఈ పిల్లగా ఇవాళ పొలం కాడికి పోలేదేంది?
ఏ పోతా పోతా గాని పగటాళ్లకు.
ఆవు ఆవు, నీకు పగటి పూటనే ఉంటుందట పని, ఇప్పుడు ఏముండదు కానీ. చూసినవా ఏ నర్సక్క, ఇది రాగానే వాడు వచ్చి దాని వెనుక కూసున్నాడు. ఈ రమ బొడ్డికి ఏం తెలిసి పాడైతలేదు. అవునే, ఇక మనమే చెప్పుదాం పాటు, ఎట్లయితే అట్లా మెల్లగా కొంచెం అయినాక. అదా ఏంటే గంగవేల కూర ఉండే తోటలో, ఇక అద్దెంపి పప్పు లేసిన.
ఆగో, ఏం పుట్టిందే పోరి, ఏమో కిలకిల నవ్వుతావు? ఏ ఏం లేదు నర్సక్క, ఏమో పురుగు వారినట్టు అయింది, చక్కెర గులైంది.
అయ్యో, దులుపుకోపోయినావు లత.
అవునా, ఆడు వెనకకే నడుము గిల్తా అంటే ఇంకా చీమ వారినట్టు పురుగు వారినట్టు అయిందట దీనికి. దీని మొఖం మండ. ఓ పోరి, ఆడు దాన్ని చూస్తాడేమి? ఏం పాడో నవ్వా, ఊకనన్న అత్తుంది పీకుదంపా. ఏడవేనవే నర్సి, నేను మీ ఇంటికాడికి పోయి అత్తన్నా, ఊరంతా తిరిగినా ఏడ కనబడవు. ఓ మల్లక్క పాడుగాను, నేను గా రమకాడికి పోయినా, ఇగో ఈ పుష్ప ఉన్ను రమ బీడీలు చేసుకుంటుర్రని నేను పోయి ఆడ కూసున్నా. అంతల్నే ఆ లత వచ్చింది. ఆ లత రాగానే వాడొచ్చిండు. వాడు వెనక కూసోని దాన్ని నడుము ముడితే అది కిల్ల కిల్ల నవ్వుడు. ఆడు దాన్నే చూసుడు, మాకంతా పిచ్చిలేసింది. ఇక సప్పుడే కత్తనం కాదు. ఇదేం చిత్రం అన్నట్టే, ఆ రమ లేదా అనే మరి, ఆ గుడ్డిది చూస్తలేదేంది?
ఏం పాడో అత్త, అది ఏం మందు పెట్టి పాడైందో, అది కుయ్యమంటలేదు, లత దిక్కే మాట్లాడుతాంది. అబ్బా, మాకు చూడ తరం కాలే, ఇక సప్పుడేక వీక్కొచ్చినాం కాదు.
అరే, మీరు నాకు చెప్పొద్దా? నేనేం కూడా అద్దును కదా. ఏమిటికి పాడైంది ఇంకా? మేం చూసే అంత పిసలేపుకుంటానంటే ఇక నువ్వు చూసి పిసలేపుకుందువా? అరే, ఆ రమకు చెప్పుదామని అంటేనేమో మీరు వద్దంటారు, ఆ లేని పీడ మన మీద వేసుకున్నట్టు అవుతుందని అంటారు. ఇక దానికే మెల్లమెల్లగా మనము సైగలు వేయాలే, దానికి అర్థమయ్యేటట్టు.
ఓ మల్లత్త, అది మన మైకంలో లేదు కాని పా, మన మాట చెప్తే వినదు గాని.
నేను పోతాన్నా ఇంటికి, నాకు పని ఉన్నది. పాయే నర్సి, మీ ఇంటికాడ కూర్చుందాం పా జరసేపు. అల్లకు మీరు ఉన్నారని కూడా తెలుస్తలేదా అని, ఆనికైతే మొత్తం ఇజ్జతే లేదు నిజంగా. ఆనికి లేదు, దానికి లేదు, పాడుగాను. అబ్బో బాంచను, నాకైతే పిసేలేసిందాడుంటే ఇక వాని పుష్పని పట్టుకొని వచ్చినా కాదు. రోత మనుషులు ఉన్నారేమే. ఏం పాడో, ఎట్లా పాడైందో. ఆగో, ఏటు పోతాన్నవే?
గా లత దగ్గరికి పోతానా.
ఏం పని పోరి, ఇవరిదాకా అది నీ దగ్గరనే ఉండే కదనే, మళ్ళీ దాని దగ్గరికి ఎందుకే?
అయితే లతనట చేపల కూర వండిందట, నా మొగుడు పొయ్యి వేసుకరాపో వేసిత్తదని అంటే పోతానా.
అవునే, లత చేపల కూర వండిందని నీ మొగునికి ఎట్లేరకైందే?
ఆగో, ఈ ముచ్చట నిజమే, మా ఓనికి ఎట్లా తెలుసు మరి? అయితే అప్పుడు వచ్చినప్పుడు గిట్లా చెప్పంగా ఇన్నడు కావచ్చు మరి.
అసలు అప్పుడు దాన్ని మనం ఎవ్వరం అడగలేదు ఏం కూర అని, అది ఏం చెప్పలేదు కదనే, దాన్ని నీ మోనికి ఎట్లా ఎరకైంది?
ఏమో అత్త, తెమ్మన్నాడు, ఇక పోతాన్నా, మళ్ళా మొత్తుకొని చస్తాడు.
ఇది అట్టి దద్దమ్మనే పాడైంది, దీనికి ఏం చెప్పినా దీని బుర్రకెక్కేటట్లేదే నర్సి, మనకేమచ్చిన బాధ సప్పుడేకుండక. అవును మల్లక్క, మనకేంది పట్టు. అయ్యో రమా, నువ్వు వీడి దాకా వచ్చినావా? నేనే పట్టుకొని వస్తున్నా కదా.
ఏమో ఇక నువ్వు అత్తవో రావో అని వచ్చిన, ఇయ్యి పట్టుకపోతా.
మీ అమ్మోళ్ళింటికి పోతున్నావా రామా?
ఇదేందన్నట్టు, నా మొగుడు నీ అవ్వగారింటికి ఓ 2 రోజులని నా మొగుడు అన్నాడు. నా మొగుడన్న ముచ్చట దీనికి ఎట్లా తెలుసు? ఇదేమో అడుగుతుంది నన్ను. ఆగో, నీతోటి ఎవరన్నారు లత నేను అమ్మోళ్ళింటికి పోతా అని? నా మొగుడు అవ్వగారింటికి పో 2 రోజులని అన్నాడు. నేను ఇప్పుడే పోను, పిల్లల బడి పోతుందని నేను అన్నా. నీకెట్లా తెలిసింది?
అయ్యో నా మతి మండ, దొరికిపోతేనే ఏంది? ఏ అప్పుడు రాజు నిన్ను అనంగా ఇన్నా, అందుకే అడుగుతాన్నా.
అవునా, మరి నేను నీకెట్లా తెలిసిందని నేను పరిశాన్ కాబట్టి. సరే సరే, పోతానా.
అబ్బా, కొంచెంలో దొరికిపోదును.
ఏంది అసలు ఈ చేపల కూర లత వండిందని మా ఆయనకెట్లా తెలుసు? ఆ? మళ్ళా నేను ఊరికి పోతా అమ్మోళ్ళింటికి పో అని నా మొగుడు అన్నది దానికి ఎట్లా తెలుసు? ఈ నరసక్క వీళ్ళందరూ ఎప్పటిసుందో వెరైటీగా మాట్లాడుతుర్రు. మరి నా మొగనుకున్ను దానికి ఏమన్నా ఉన్నది ఏంది? ఏదో తేడా జరుగుతుంది కానీ అందుకే నరసత్త వాళ్ళందరూ మాట్లాడే మాటలు వెరైటీగా ఉన్నాయి. ఈ లత ఊకే మా ఇంటికి ఎందుకు వస్తుంది, మా ఆయనతోటి ఎందుకు ముచ్చట పెడుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా ఉన్నదేంది? ఈ బాడుకోవు ఏడున్నాడు, ఏం చేస్తాండు ఒకసారి చూద్దాం మెల్లగా పోయి.
అరే ఇంకా తినలేదే చేపల కూర, తినంది ఎట్లున్నదని చెప్పాలే, తిన్నాక చెప్తా బంగారం.
అదేంది దాంతోనే మాట్లాడుతుండా ఏంది?
ఈ దొంగ ముండను దాని అవగారింటికి పొమ్మంటే పోతలేదే, నేనేం చేయాలి చెప్పు, కలుద్దామని అంటే.
అబ్బా దొంగ బొడ్డి, నువ్వు నాతోనే వండుకుంటా నా మొగంతో ఉంటున్నావే, వామ్మో.
అరే నువ్వు కోపానికి రాకే, నువ్వు కోపానికి వస్తే నేను బతుకుతానే చెప్పు, నువ్వు లేకుండా నేను ఎట్లుంటా? సరే తింటా తింటా, ఎప్పుడు రావాలి పొలం కాడికా? సరే కలుసుకుందాం. ఏం మాట్లాడితేవి అంతగానం రాములా, మళ్ళీ ఎందుకు లొల్లి పెడతానవే? అది పొమ్మంటే పోతలేదే, మరి నేను ఏం చెయ్యాలే?
అబ్బో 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 అబ్బో, నన్ను ఇద్దరు కలిసి ఇంత మోసం చేస్తారా? ఆగు, మీ సంగతే చూస్తా నేను.
సరే ఇక మళ్ళా ఈడు ఎటు వేండో అని వస్తుంది. రేపు మధ్యాహ్నమా? సరే రేపు మధ్యాహ్నం చేనులోకి వస్తుంది. నువ్వు కూడా రా మరి, ఆడ కలుసుకుందాం.
అబ్బో అబ్బో, నన్ను ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. అమ్మా లంగబొడ్డి లంగముండా నా ఇంటికి వస్తే నేను నా సోపతికి వస్తుంది అనుకున్నా కానీ నా మొగుని కొరకు వస్తుంది అని అనుకోలేదు. అందుకే ఈ బాడుకో నన్ను దూరం పెడుతుండు. ఆ వన్నెలాడి నా మొగుణ్ణి వలలేసుకున్నది.
ఈ బాడ్క కూడా పోయేది ఆడికే. రాత్రి ఊకే ఏడికి పోతాండో అని నేను అనుకున్నా గాని, ఆహా, దాని దగ్గరికే పోవుడా, వీళ్ళిద్దరు సోపతన్నట్టా. ఇక చూత్తా, ఇక వీళ్ళ పట్టే పడతా. ఆగు, రేపు మధ్యాహ్నం అన్నారు కదా, రేపు మధ్యాహ్నం వీని వెనుకనే పోయి వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టి అందరిని పిలిచి మా అన్నగాన్ని రమ్మని రచ్చ రచ్చ చేత్త చేన్లనే. ఇక దాన్ని మొగన్ని కూడా పట్టుకపోతా. ఆ మొగ బాడ్క వాడేం చేత్తాండో ఇంట్లో, ఈ పెళ్ళాన్ని చూత్తలేడా? వాణ్ణి కూడా పట్టుకపోయి దాన్ని ఇర్రగా మరగ తన్నిపిత్తా, అందరితోటి థూ అనిపిత్తా. అట్లా చేయకపోతే నా పేరు రమాదేవే కాదు. ఇద్దరు కలిసి నన్ను ఇంత మోసం చేసిర్రు, నా అమాయకత్వంతోని ఆడుకున్నారు. నేను ఏదో పాపమని దగ్గరికి తీస్తే నా పక్కల పామై ఉన్నది ఆ దొంగ ముండ. దాని సంగతి చూత్తా ఆగు ఇక రేపు.
సో చూసిర్రు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో అందరూ పార్ట్ 3, పార్ట్ 3 కావాలని అన్నారు కదా, సో ఈ వీడియో చూడండి. అలాగే పార్ట్ 4 కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోకి 1500 కంటే ఎక్కువ లైక్స్ వస్తే పార్ట్ 4 అప్లోడ్ అవుతుంది. పార్ట్ 4లో ఏంటి అని అంటే గొడవ ఎట్లా జరుగుతుంది, ఎట్లా తంతారు, ఎట్లా కొట్టుకుంటారు, ఎట్లా తిట్టుకుంటారు అనేది పార్ట్ 4. సో ఇక మీకు పార్ట్ 4 కావాలి అని అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పార్ట్ 4 మస్తు ఫన్నీగా ఉంటుంది. ఊరంతా అక్కడికి ఏరి తిట్టుడు లొల్లి ఎట్లుంటది అనేది పార్ట్ 4. సో మేము కూడా వెయిట్ చేస్తున్నాము, మీరు కూడా వెయిట్ చేస్తారని అనుకుంటున్నాము. సో తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.